యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికి క్రీస్తు పేరిట శుభాలను తెలియచేసు ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే పరిశుద్ధ గ్రంథములో నుండి మతీసు వార్త పదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం ఇదిగో తోడేళ్ళ మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాములు వలె వివేకులను పావురము వలె నిష్కపుటులనైండుడి ఏసుక్రీస్తు ప్రభులవారు అపోస్సులను ఏర్పాటు చేసుకుని వారిని స్వార్థ నిమిత్తము పంపిస్తున్నప్పుడు ఇదిగో తోడేళ్ళ మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మలను పంపుచున్నాను పాముల వలె వివేకమును పావురము వలె నిష్కపుటులై ఉండండి అని ప్రభువు తెలియజేస్తున్నారు దేవుని పిల్లలమైన మనందరము కూడా అన్ని విషయాలలో కూడా నిష్కపటమైన వారిగా ఉండాలి నిష్కపటమైన హృదయం కలిగి నిష్కపటమైనటువంటి జీవితాన్ని మనము కలిగి జీవించాలి దేవుని లేఖను రీతిగా తెలియజేస్తుంది పీతులు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచ్చిన ప్రభు దయాలుడని మీరు రుచి చూచి ఉన్న ఎడలా సమస్తమైన దుష్టత్వమును సమస్తమైన కపటమును వేషధారణయును అసూయను సమస్త దోషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి ఈ దినాలలో అనేక మంది జీవితాలలో అనేక మంది హృదయాలలో కపటమైన ఆలోచనలు కపటమైన ప్రవర్తన కపటమైనటువంటి చూపులు కపటమైన తలంపులు అనేక రీతులుగా కపటమైన హృదయాలతోనే మనుషులు జీవిస్తూ దేవుని పిల్లలమైన మనందరము పావురు వలె నిష్కపటమైనటువంటి హృదయాన్ని కలిగి జీవించాలి దేవునికి స్తోత్రం సహోదరి సహోదరుడా ఈ దిన అనేక మంది కపటమైనటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తున్నారు కపటమైన ప్రవర్తన దేవునికి అసహ్యమైనది పౌరము వలె మనందరము నిష్కపటై ఉండాలి దేవుడు ఎందుకు మనల్ని పౌరంతో పోలుస్తున్నాడు అంటే పౌరములు ఉన్నటువంటి ఉన్నతమైన అనుభవాలను మనము ధ్యానము పావురము పరిశుద్ధాత్మకు గుర్తది యేసు క్రీస్తు ప్రభులు వారు పొందిన వెంటనే పావురము వచ్చి ఆయన భుజముల మీద వాలినట్లుగా పరిశుద్ధాత్మకు పావురము ముగ్గుర్తయినది పరిశుద్ధ గ్రంథములో నోవాహ కాలములో పావురాన్ని బయటికి నోవాహు వదిలినప్పుడు అప్పటికే జల ప్రళయం వల్ల జీవరాశులన్నీ చనిపోవడం ద్వారా పావురము ఎక్కడా కాలు నిలపడానికి స్థలం లేక అది మరలా తిరిగి నోవాహు యొద్దుకు వచ్చింది అనగా పావురము పరిశుద్ధతకును పవిత్రతకు గుర్తయినది దేవుని పిల్లలమైన మనందరి హృదయము కూడా పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి మనము జీవించవలసిన వారమైన దేవుని దేవునికి స్తోత్రం పౌరములు ఉన్నటువంటి మరొక అనుభవము అనేక జీవరాశుల్లో ఉన్నట్లుగా పౌరములు చేదుగట్టుండదు పరిశుద్ధ గ్రంథములు పోసిన పౌలు ఎబ్రిల్ కి రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేనవ మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అని చేదైన వేరు ఏదైనాను మలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురే పోదురేమనియు మనలో చేదైన వేరేదైనా మొలిచి మనలను కలవరపరచినట్లుగా అపవిత్రపరచినట్లుగా మనందరము కూడా మన హృదయంలో సమస్తమైన కల్మషమును దూషణను కోపమును అల్లరును మచ్చలను సమస్తాన్ని విసర్జించి మనము పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి పౌరము వలె మనందరము పవిత్రతను కలిగి మనము జీవించవలసిన వారమైన దేవునికి స్తోత్రం పౌరము వలె వివేకముగా ఉండమని ప్రభు తెలియచేస్తూ మనందరము పవిత్రతను కలిగి జీవించాలి పావురము పవిత్రమైనది పౌరములో ఉన్న మరొక అనుభవము పావురము నమ్మకత్వమైనది దేవుని పిల్లలందరూ హృదయము నమ్మకత్వము కలిగి ఉండాలి పూర్వకాలంలో రాజులు పావురముల ద్వారా సందేశాలను ఒక ప్రాంతము నుండి మరొక ప్రాంతానికి వారు పంపుతూ ఉండేవారు ఈ పావురాలు సమాచారాన్ని తీసుకువెళ్లి అక్కడికి వెళ్ళి మరలా ఎక్కడ నుండి అయితే అవి ప్రారంభమైన మరలా అక్కడికి నమ్మకముగా వచ్చేవి పౌరము దేన్ని అంటే నమ్మకత్వాన్ని చూచిస్తుంది దేవుని పిల్లలమైన మనందరము కూడా మరి అన్ని విషయాల్లో నమ్మకత్వం కలిగి జీవిస్తున్నామా దేవుని ఎడల దేవుని పరిచయం ఎడల సంఘం ఎడల కుటుంబం ఎడల దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలు ఎడల మనం నమ్మకత్వం కలిగి అటువంటి ఉన్నతమైనటువంటి అనుభవాలు కలిగి మనందరము దేవుని రాకడకు సిద్ధపడదాం ఉన్నతమైన కృపను దేవుడు మనకి అనుగ్రహించినట్లుగా సమస్త కపటమును విడిచి దేవునికి అసహ్యమైన క్రియలను విడిచి మనము నిష్కపటలుగాను నిష్కపటమైనటువంటి జీవితము కలిగి నిష్కపటమైన హృదయం కలిగి నిష్కపటమైన ప్రవర్తన కలిగి ప్రభు కొరకు జీవిందాం అలాంటి ఉన్నతమైన కృప మనందరికీ మనందరికి అనుగ్రహించుగా ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భావిందాం మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించున్నామా ప్రియా పరులు తండ్రి మీ ఉన్నతమైన ఘనమైన నామము కొరికి వందనాలు స్తుతులు స్తోత్రాలు చెల్లి ఉన్నాం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచ్చి నా బిడలందరినీ దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారందరినీ మీరు దర్శించండి బలపరచండి వారి జీవితాల్లో రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదాన్ని మీరు చేయండి ఈ ఉదయకాల సమయములో సమయంలో సమస్త దుష్టత్వము నుండి సమస్తమైన కపటము నుండి నాయన నా బిడలందరినీ విడిపించి పౌరము వల్ల మేమందరం నిష్కపటమైనటువంటి హృదయము కలిగి పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి అన్ని విషయాలు కలిగి జీవించినట్లు ఉన్నతమైన అనుగ్రహించమని ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ఆశీర్వదించి బలపరిచి మీరే వారి జీవితాల్లో కృప వెంబడి కృపను మీరు అనుగ్రహించి చేదైన మీరు ఏది మలిచి వారిని కలవరపరచుకున్నట్లు అటు అనుభవాలన్నిటి నుండి విడుదల చేస్తున్నాయన నిష్కపటమైన జీవితాలను కలగచేసి మీరే మహిమ పొందమని నబిడులందరినీ దీవించమని ఏ నామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె